పత్తి పంటలో అధిక వర్షాల వల్ల వచ్చే సమస్యల నుండి పత్తి పంటను ఎలా రక్షించుకోవాలి మరియు మంచి దిగుబడులు సాధించాలంటే ఏం చేయాలి రైతన్నలు, ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోని పూర్తి వరకు చూడండి. మొదటగా ఏదైతే వర్షపు నీరు మన పొలంలో నిలుస్తుందో ఈ వర్షపు నీటిని కాలువల ద్వారా నీటిని బయటికి పంపించాలి. అలాగే మనకు కింద వేర్ల దగ్గర గాలి ప్రసరణ, అంటే వేర్ల దగ్గర గాలి ప్రసరణ మంచిగా జరిగేలా చూసుకోవాలి. అలాగే ఈ టైంలో మనకు పత్తి పంటకు ఏదైతే పోషకాలు అవసరమవుతుందో నత్రజని, కొంత మోతాదులో నత్రజనిని తిరిగి అందించాలి. అదే మోతాదు మించి వాడితే కూడా ఈ పురుగుల బెడద పెరిగి కాయకుళ్ళు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో నత్రజని ఎరువుని కొంత వీలైనంత వరకు తక్కువ వాడడమే మంచిది. అలాగే ఏదైతే సూక్ష్మ పోషకాలు మొక్క ఎదుగుదలకు అవసరం పడుతుందో దాన్ని కంపల్సరీ మనం పత్తి పంటకు అందించాలి. ఏదైతే మైక్రోన్యూట్రియన్స్ జింక్ కానీ, ఐరన్ కానీ, మ్యాంగనీస్ కానీ, బోరాన్ కానీ అవన్నీ ఉంటాయో ఫార్ములా 4 లేదంటే ఫార్ములా 6 ద్వారా మనం ఈ మొక్కకు అందించి స్ప్రే చేసుకున్నట్లయితే పత్తి పంట ఏపుగా పెరిగి కాయ కానీ మనకు గూడ రాలిపోకుండా మంచిగా పెరగడానికి, ఆరోగ్యంగా పెరగడానికి అనేది ఒక అవకాశం అనేది ఉంటుంది. సో ఫార్ములా 4, ఫార్ములా 6 లాంటి స్ప్రే చేసుకోవచ్చు. దాంతో పాటు 999 కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఎందుకంటే అందులో నత్రజని, భాస్వరం, పొటాష్ మూడు పోషకాలు ఉంటాయి కాబట్టి అది స్ప్రే చేసుకున్నా కూడా మనకు మంచి ఫలితాలు అనేది ఉంటుంది. అలాగే ఈ వర్షాల ద్వారా మనకి ఏదైతే వేరుకుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది, రూట్ రాట్, ఈ రూట్ రాట్ని మనం తొలగించుకోవాలి. వేరుకుళ్ళు రావద్దు అంటే పత్తి పంటలో మనం సాయిల్ డ్రెంచింగ్, COC, copper oxychloride, ఈ సిఓసిని సాయిల్ డ్రెంచింగ్ ద్వారా మొక్క మొదళ్ళ దగ్గర నేల మొత్తం పూర్తిగా తడిచేటట్టు మనం పిచికారీ చేసుకుంటే వేరుకుళ్ళు నుండి కూడా పత్తి పంటను కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఇలాంటి మంచి మంచి పద్ధతులు పాటించి వర్షాలు తగ్గిన తర్వాత రైతన్నలు ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తే తప్పకుండా మంచి ఫలితాలు పొంది పత్తి పంటలో అధిక దిగుబడులు సాధించడానికి ఒక మంచి అవకాశం అనేది ఉంటుంది. ఇదివరకే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే గంట సింబల్ నొక్కి Sai Rythu Badi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి.